ले आयो हैन राजेन्द्र हो के सर 10 सेकेन्ड चिर चिर म हो गए ഹാൻഡാ ഹാൻഡാ ക്ലാസ് റൂം ദാ ക്ലാസ് റൂം പ്ലീസ് ഓടിടേ കൊച്ചേ നല്ല എയ് കൈലാൽ പുരയന കൊടോ ಹದಿಮದಲ್ಲಾ ಹೋಗಲವಾ ಇರವೇ ಕದಾ ಹ್ಮರ ಬಿಟ ಗೇರ್ ಲೂಟ್ ನಿನ್ನ ಅಡ್ಜಿಸ್ಟ್ ಓದಿ ನರೇ కూడా ఈ రోజు మేము చూస్తూ ఉన్నాం గుంపూరు గ్రామంలో రైతుల కళ ఇరవై నాలుగు లక్షల రూపాయలతో అక్కడ ఒక బాక్స్ ఇన్వెట్ అయ్యేలా అక్కడ మేము శంకుస్థాపన చేసాం ఎందుకంటే గతంలో ఆరు వందల ఎకరాలు మునిగిపోతుంది దిక్కులు లేనిటువంటి పరిస్థితి ఆ బాక్స్ నిర్మాణం చేస్తుండటంతో ఆరు వందల ఎకరాల్ని కాపాడగలుగుతూ ఉన్నాం చాలా సంతోషం చాలా ఆనందపడుతున్నారు రైతులందరూ కూడా డెబ్బై ఎనభై సంవత్సరాల వయసు తాతలు సైతం అక్కడికి వచ్చి దండం పెట్టి వెళ్తూ ఉన్నారు ఇవేళ మా పంటను కాపాడుతూ ఉన్నారని అదేవిధంగా అక్కడ నుండి నలభై రెండు లక్షల రూపాయలతో ఒక గ్రావెల్ రోడ్డు మరొక ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో ఒక గ్రావెల్ రోడ్డు అంటే పొలాల వెళ్ళడానికి ఆ గుంపర గ్రామానికి సంబంధించినటువంటి డెబ్బై రెండు లక్షల రూపాయలతో రైతులకి గ్రామం రోడ్లు ఆ గుంపర గ్రామం చూసుకుని ఈ రోజు ఎలమంచిల గ్రామం వచ్చాం నుంచి ఓటాడే వరకు మళ్ళీ ఈ రోజు మనం అధికారంలోకి వచ్చాక మళ్ళీ ఇప్పుడు ఎనభై లక్షల రూపాయలు పెట్టి ఎలమైచిల్ నుంచి ఓటాడ వరకు కూడా మళ్ళీ ఆ బీటీ రోడ్ని మళ్ళీ ఈ రోజు మనం నిర్మాణం చేస్తున్నాం అదేవిధంగా ఎలమైచిల్లిలో ఇంటర్నల్ గా సిసి రోడ్ డ్రైన్ నిమిత్తం నలభై ఏడు లక్షల రూపాయలు ఇచ్చి పనులు చేస్తూ ఉన్నాం డ్రింకింగ్ వాటర్ త్రాగునీ సమస్య ఏడు లక్షల రూపాయలు జల జీవన్ మిషన్ ద్వారా ఇక్కడ శాంక్షన్ చేయడం జరిగింది అగ్నిగుల క్షత్రియులకు కూడా సంబంధించి అక్కడ డెబ్బై ఐదు లక్షల రూపాయలతో సీసీ వాళ్ళు నిర్మాణం ఆల్రెడీ పూర్తి చేశారు అది కూడా సరిపోవట్లేదు అని చెప్పి అక్కడ కూడా మళ్ళీ కోటి ముప్పై రెండు లక్షల రూపాయలు మళ్ళీ అంటే అక్కడ కూడా కోటి ముప్పై రెండు ఇది డెబ్బై ఐదు అంటే దగ్గర దగ్గర రెండు కోట్ల పది లక్షల రూపాయలు మరి దయవుచ్చి ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలతో పాటు మీరు కూడా చూస్తూ ఉన్నారు ಪ್ರಯಾಣಿರೋ ಗುಡಿ ಹೊ